రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు రాజశేఖర రెడ్డి గారి చావు పైన నాకు ఎవరో కావాలని చేశారు అని చెప్పి అంబానీ గారి పేరు చెప్పాడు. ఆ రోజు రిలయన్స్ వాళ్ళు తగలబడ్డం ఇవన్నీ జరిగింది. మళ్ళీ అదే అంబానీ మనిషికి నువ్వు ఎందుకు పిలిచి రాజ్యసభ ఇచ్చావు అంటే ఇప్పుడు ఏమనుకోవాలి రాష్ట్ర ప్రజలు? దీనికి మన అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని సమాధానం చెప్పమని. నువ్వేవేవో కోతల కారు కూతలు కూయడం కాదు, మీ నాయకుడే అప్పుడు మాట్లాడి మళ్ళీ మీ నాయకుడే ఎందుకు రాజ్యసభకు పంపించాడు, దానికి సమాధానం చెప్పు ఒక అధికార ప్రతినిధిగా దమ్ముంటే. ఎందుకంటే కారు కూతలు కూసేయడం కాదు కదా. ఇంకొకటి ఏంటంటే రాజశేఖర్ రెడ్డికి జగన్ కంటే ఎక్కువగా సూర్యుని నమ్మేవాడు. ఆ సూర్యుడు ఇప్పుడు ఎక్కడున్నాడు? జగన్మోహన్ రెడ్డి కనీసం నిజంగా నా నాయన ఆశయాల కోసం ఇవన్నీ మాట్లాడతాడు కదా జగన్మోహన్ రెడ్డి. సూర్యుడు రాజశేఖర్ రెడ్డికి నీళ్ళలా ఉండే వ్యక్తి. రాజశేఖర్ రెడ్డి చనిపోయినప్పటి నుంచి కనీసం జగన్మోహన్ రెడ్డి దగ్గర సూర్యుడు లేడంటే ఏమని అర్థం? కేవీపీ గారు ఆత్మ అంటారు రాజశేఖర్ రెడ్డి గారికి. అలాంటి కేవీపీ గారు కనీసం జగన్మోహన్ రెడ్డిని పట్టించుకోవడం లేదంటే ఏమనాలి? అంటే జగన్మోహన్ రెడ్డితో ఉన్న ఎంతో మంది సీనియర్లు, అంటే ఎగ్జాంపుల్ కొండా సురేఖ గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి వేరు, జగన్మోహన్ రెడ్డి వేరు. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి నక్కి నాగలోకండి. ఇక్కడ ఇవన్నీ రాజశేఖర్ రెడ్డి గారితో ఉన్న వ్యక్తులు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఎందుకు లేరు? నువ్వు సమాధానాలు చెప్పాలి కారుకూతల వెంకటరెడ్డి. నీ చరిత్ర ఆ విధంగా మీ చరిత్రలాగే అందరి చరిత్రలు ఉంటాయని చెప్పి కారు కూతలు కూస్తే కపాలం పగిలిపోతుంది. అది గుర్తుపెట్టుకోవాలి వెంకటరెడ్డి గారు.